మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని, తాను ఉపాధ్యాయుడిగానే తన జర్నీని ప్రారంభించానని, కష్టపడి ఉన్నత స్థాయికి చేరానని పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రతిష్టాత్మకంగా మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లెల సంజీవయ్య పాఠశాలలో మెగా పీటీఎం 3.0లో ఆయన పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ సిటీలోని ప్రభుత్వ పాఠశాలలను అంతర్జాతీయ ప్రమాణాలతో సిద్ధం చేయాలన్నదే నా లక్ష్యమని, వీఆర్సీని అన్ని హంగులతో ప్రారంభించామని మంత్రి తెలిపారు. విఆర్ హై స్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని మంత్రి నారాయణ పరిశీలించారు. భోజన నాణ్యతపై విద్యార్థులను అడిగి మంత్రి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి నేలపై కూర్చొని భోజనం చేశారు. తమతో పాటు కలిసి భోజనం చేసిన మంత్రికి విద్యార్థులు thanks చెప్పారు. సౌకర్యాలు, సదుపాయాలతో పాటు విద్యా బోధన బాగుందని చిన్నారులు మంత్రికి తెలిపారు.
Take hand distance, all of you.
ఇందులో భాగంగా మన కె దీక్షిత 10th class నుంచి ఫస్ట్ ప్రైజ్ సాధించారు. అదేవిధంగా రాజేష్ బి సెక్షన్ నుంచి 10th class second prize సాధించడం జరిగింది. వీరికి జరిగింది సత్యసాయి ట్రస్ట్ వారు వాళ్ళు మన స్కూల్కి వచ్చి ప్రతి స్కూల్లో నిర్వహించారు. నిర్వహించిన తర్వాత బహుమతులు కూడా వారి యొక్క సేవా సంస్థ మన దగ్గరగా ఉండేటువంటి నగర వీధుల్లో ర్యాలీ కూడా చేయడం జరిగింది. R&B department వారు మన పాఠశాలలో స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రాం నిర్వహించారు. వారి తరపున వారి ఇంజనీర్ గా
పూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకోవాలి. కూడా సాధించింది లాస్ట్ ఇయర్. ఏ వైష్ణవి, ఈ అమ్మాయి కూడా రేపు హిమాచల్ ప్రదేశ్లో.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెగా పేరెంట్ టీచర్ మీట్ 3.
ఎంత ముందుకి మన నగర అభివృద్ధిని తీసుకెళ్లాలి అనేటువంటి ధ్యేయంతో పనిచేస్తూ
స్కూలు లేదనిపించే విధంగా సారు చేసిన దానికి మా తూర్పు ప్రాంత ప్రజల తరఫున, మా 14 డివిజన్ ప్రజల తరఫున నారాయణ సార్.
రాష్ట్రం మొత్తంలో మెగా పేరెంట్స్ డే మీటింగ్ అన్ని స్కూల్స్లో ఈరోజు జరుగుతుంది. మొత్తం 61,000 విద్యా సంస్థలు, అటు గవర్నమెంటు ప్రైవేటు 61,000 విద్యా సంస్థల్లో 74,96,228 మంది పాల్గొంటున్నారు. దీంట్లో 3,32,775 మంది అధ్యాపకులు పాల్గొంటున్నారు. అదేవిధంగా 1,49,92,456 మంది తల్లిదండ్రులు ఈ యొక్క ప్రోగ్రామ్స్లో మెగా పేరెంట్స్ డే గౌరవనీయ విద్యాశాఖ మంత్రి యువనాయకుడు లోకేష్ గారు వారు ఛార్జ్ తీసుకోగానే సంవత్సరానికి 2 సార్లు మెగా పేరెంట్స్ మీటింగ్లు పెట్టాలని ఆదేశించి జూలైలో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. మళ్ళా డిసెంబర్ 5వ తేదీ ఈరోజు కండక్ట్ చేయమని రాష్ట్ర వ్యాప్తంగా ఆదేశాలు ఇస్తే అన్ని జిల్లాలలో అన్ని స్కూల్స్, గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, ఎయిడెడ్ కానివ్వండి, అన్నిట్లో యాక్చువల్గా ఈరోజు జరుగుతుంది. నేను నెల్లూరు శాసనసభ్యుడిగా నెల్లూరులో ఉన్న స్కూల్స్లో 4 స్కూల్స్లో ఈరోజు పార్టిసిపేట్ చేశాను. 3 స్కూల్స్ అయిపోయింది, ఇది 4వ స్కూలు. ఈరోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా యాక్చువల్గా వారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి కూడా ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈరోజు నేను కూడా విఆర్ హై స్కూల్, ఏ స్కూల్ అయితే నేను చదివానో అదే స్కూల్లో ఈరోజు పిల్లలతో కూర్చొని భోంచేయడం జరిగింది. ఈ స్కూల్ గత ప్రభుత్వం మూసేసింది. ఇది నెల్లూరు నడిబడ్డు నుండే స్కూలు. అలాంటి స్కూలుని గత ప్రభుత్వం మూసేస్తే ఎలక్షన్స్ ముందు నెల్లూరు ప్రజలకు మాటిచ్చాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ తెరిపిస్తానని. అన్న మాట ప్రకారం అటు విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ స్కూల్ మళ్ళా పర్మిషన్ రివోక్ చేసి, అదేవిధంగా ఎన్సీసీ అనే ఒక కంపెనీతోనూ నారాయణ విద్యా సంస్థల మా పిల్లలతో కూడా మాట్లాడి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో ఈ స్కూల్ని ఒక ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్లో తీసుకొచ్చాం. అదేవిధంగా ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో హెడ్ మాస్టర్ గారు, డిఈఓ, ఎంఈఓ వీళ్ళందరూ కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు. వాళ్ళందరినీ, ఎందుకంటే నెల్లూరులో 54 స్కూల్స్ ఉన్నాయి సిటీలో, అందులో 15 హై స్కూల్స్ ఉన్నాయి. ఈ 15 హై స్కూల్స్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే జూన్ లోపల ఈ విఆర్ హై స్కూల్ కంటే బెటర్గా చేయాలనేది నా టార్గెట్. దానికి అనేక మంది దాతలను యాక్చువల్గా విఆర్ హై స్కూల్కి తీసుకొచ్చి చూపించాను. వాళ్ళు చూసిన తర్వాత మేము కూడా ఒక స్కూల్ చేస్తామన్నారు.